హలో నేచర్ లవర్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మళ్ళీ వచ్చేసాను. ఇప్పుడే బయటికి వెళ్ళి రాగానే నాకైతే ఈ పూలు కనిపించాయి. తెలుగులో వీటిని చెంగల్వా అని అంటారు. ఒకేసారి రెండు మూడు లేదా అంతకంటే ఎక్కువ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇవి వైట్ కలర్లో మంచిగా ఉంటాయి. ఓన్లీ నైట్ వరకే ఉంటాయి. మార్నింగ్ మళ్ళీ టెన్ టు లెవెన్ కల్లా అయిపోతాయి. ఇవేంటంటే దక్షిణ భారతదేశంలోనే దొరుకుతుంది అనమాట. చాలా అందమైన మొక్క, అరుదైన మొక్క కూడా. ఇవి చూసారా, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక బల్బ్స్ ఉంటాయి లోపల. ఇవి నేను దీంట్లో పెట్టి కూడా ఎప్పుడు నా చిన్నప్పుడు పెట్టాను దీంట్లో. ఇది దీంట్లో వైట్ లిల్లీ ఉంది. వైట్ లిల్లీతో పాటు ఇవి కూడా ఉంటాయి. సప్ లోపల బల్బ్స్ ఉంటాయి అన్నమాట. బల్బ్స్ తీసేసి మనం సపరేట్గా అయితే పెట్టుకోవచ్చు. వీటిని ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో. ఓన్లీ నైట్ మాత్రమే ఉంటుంది, మార్నింగ్ కల్లా అయిపోతుంది. స్మెల్ అయితే నీకు చాలా దూరం అయితే వస్తుంది అనమాట. దీనికి వాటర్ ఎక్కువ అవసరం లేదు. దీన్ని సాయిల్ వచ్చేసేసి శాండ్ ఎక్కువ ఉండి లేకపోతే రాళ్ళు అలా ఉంటాయి కదా, ఎక్కువ అంటే ఎక్కువ వెట్ లేకుండా డ్రై ఉండే ప్లేస్లో ఇది బాగా బతుకుతుంది. అండ్ రైనీ సీజన్ స్టార్టింగ్ ఇంకా రైనీ సీజన్ ఎండింగ్లో అయితే దీనికి ఫ్లవర్ సీజన్ అనమాట. సమ్మర్లో కూడా ఇలా అప్పుడప్పుడు అకేషనల్గా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ వాటర్ పోసినప్పుడు అయితే ఇలా ఫ్లవర్స్ వస్తాయి. చాలా అద్భుతంగా అందంగా ఉంటుంది అనమాట. ఇంకా లేయర్ చూసారా, ఇది పల్చగా లోపల లేయర్ అయితే బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఫ్లవర్ ఎక్కువ టైం ఉంటే కొంచెం ఇంకా బాగుండేది అనమాట. దీనికి ఎక్కువ పెస్టిసైడ్స్ ఏం పెస్ట్ ఏం ఉండదు దీనికి. ఎప్పటికప్పుడు ఈ లీవ్స్ కట్ చేసేస్తే కొత్త లీవ్స్ వస్తాయి అన్నమాట. దీనికి ఎరువులు కూడా ఎక్కువ ఏం అక్కర్లేదు. యూరియా వేసుకోవచ్చు, వర్మీ కంపోస్ట్ అనే దీని గ్రోత్ చాలా బాగుంటుంది. మోస్ట్లీ దీనికి ఎలాంటి ఎరువులు అయితే వేయక్కర్లేదు అనమాట. రైనీ సీజన్లో చాలా బాగా గ్రో అవుతుంది ప్లాంట్. తీసేసి మనం అక్కడక్కడక్కడ ఒక్కొక్క బల్బ్ వేసుకుంటే అది బంచ్ లాగా తయారవుతుంది అనమాట ఎక్కువ రోజులు. ఇదండి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.